అనకాపల్లి జిల్లా కైలాసపట్నం పేలుడు కేసులో దర్యాప్తు వేగవంతమైంది. మరోసారి గాయపడిన 8 మందిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. అటు నర్సీపట్నం ఆసుపత్రిలో ఇద్దరికి, విశాఖ కేజీహెచ్లో నలుగురు క్షతగాత్రులకు చికిత్స కొనసాగుతోంది. ఇద్దరి పరిస్థితి విషమించడంతో వారిని మెడికోవర్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి తరలించారు. అదేవిధంగా నర్సీపట్నం ప్రభుత్వ ఆసుపత్రిలో 6 మృతదేహాలకు పోస్టుమార్టం పూర్తయింది. కాసేపట్లో అనకాపల్లిలో 2 మృతదేహాలకు పోస్టుమార్టం చేయనున్నారు. ఇప్పటికే ఈ ఘటనలో 8 మంది మృతి చెందగా బాధిత కుటుంబాలకు 15 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించింది ప్రభుత్వం. కొటవురట్ల మండలం కైలాసపట్నంలో ఈ పేలుడు ఘటన జరిగింది.
అలాగే అలాగే. అలాగే అలాగే. అలాగే అలాగే. అలాగే అలాగే. అలాగే అలాగే. అలాగే అలాగే.
ఏ మళ్ళీ అక్కడ కాలుతుందండి.
అలాగే అలాగే. అలాగే అలాగే.
అనకాపల్లి జిల్లా కైలాసపట్నం పేలుడు కేసులో దర్యాప్తు వేగవంతమైంది. మరోవైపు గాయపడిన 8 మందిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. అటు నర్సీపట్నం ఆసుపత్రిలో ఇద్దరికి, విశాఖ కేజీహెచ్లో నలుగురు క్షతగాత్రులకు చికిత్స కొనసాగుతోంది. ఇద్దరి పరిస్థితి విషమించడంతో వారిని మెడికోవర్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి తరలించారు. అదేవిధంగా నర్సీపట్నం ప్రభుత్వ ఆసుపత్రిలో 6 మృతదేహాలకు పోస్టుమార్టం పూర్తయింది. కాసేపట్లో అనకాపల్లిలో 2 మృతదేహాలకు పోస్టుమార్టం చేయనున్నారు. ఇప్పటికే ఈ ఘటనలో 8 మంది మృతి చెందగా బాధిత కుటుంబాలకు 15 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించింది ప్రభుత్వం. కోటవురట్ల మండలం కైలాసపట్నంలో ఈ పేలుడు ఘటన సంభవించింది. ఇక ఇదే ఘటనకు సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సూర్యప్రకాష్ అందిస్తారు. సూర్యప్రకాష్, చెప్పండి.
దీపిక, నిన్న జరిగిన ఘటన అయితే తీవ్ర విషాద ఛాయలు అయితే అనకాపల్లి జిల్లా మొత్తం కూడా అలుముకోవడం అయితే జరిగింది. ఎక్కడ చూసినా కూడా ఇప్పటికీ కూడా ఆ ఛాయలన్నీ కూడా కనిపిస్తున్నాయి. మొత్తం 8 మంది చనిపోవడంతో ఆ యొక్క ప్రాంతంలో అందరూ కూడా విచారం అయితే వ్యక్తం చేస్తున్నారు. అసలు నిన్న ఈ ఘటన ఎలా జరిగిందనే విషయం అయితే ఇప్పటికీ కూడా ప్రస్తుతం ఇంకా కూడా నిర్ధారణ కాకపోవడంతో జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్ అయితే అక్కడ స్థానికంగా ఆర్డీఓతో ఒక సిట్ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. సిట్ ఏర్పాటు చేసి అక్కడ ఎటువంటి పరిస్థితులు మరోసారి ఎటువంటి పునరావృతం కాకుండా కూడా ఆ యొక్క చర్యలపైన చర్యలు తీసుకోవడానికి అయితే వాళ్ళందరూ కూడా ఇది చేస్తున్నారు. అలానే ప్రస్తుతం ప్రభుత్వం 15 లక్షల రూపాయలు మాత్రం ఎక్స్గ్రేషియా ప్రకటించింది. అలానే 2 లక్షల రూపాయలు ప్రధానమంత్రి సహాయ నిధి నుండి ఇవ్వడానికి కూడా కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. కానీ ఇలా ఎటువంటి ఘటన, ప్రమాద ఘటన జరగడంతో స్థానికంగా ఉన్న వామపక్ష పార్టీలు అలానే ప్రతిపక్షమైన వైసీపీ పార్టీ వాళ్ళకి ఆ డబ్బులు కాకుండా మరింత ఆర్థిక సహాయం చేయాలని కోరుకోవడం అయితే జరుగుతుంది. Deepika.
Right, thank you Suryaprakash.